వర్షం వస్తుంది కదా, ఎదురు పీడాలు భలే ఉన్నాయి. మళ్ళీ జొన్న దొడ్డేశారు కదమ్మా, భలే ఉన్నది. ఆత్మీయంగా పలకరిస్తుంది కుక్క నాకు, భలే ఉంది జొన్నదొడ్డి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయింది, తుంపర్లు చక్కగా పడుతున్నాయి. వాతావరణం అంతా ఎలా ఉందో చూడండి ఒకసారి, మబ్బు మబ్బుగా మారిపోయింది. మార్నింగ్ నుంచి ఇలాగే ఉంది. కాదు పెద్దమ్మ, రోజు వర్షాలు వచ్చేస్తున్నాయా?
రోజే అంటే వారం అవుతుంది, రెండు వారాలు అవుతున్నా.
అప్పటి నుంచి వర్షాలు వస్తున్నాయి. ఆహా, సరిపోయింది. వర్షం చినుకులు అయితే చక్కగా పడుతున్నాయి సన్నగా.
తేపర తేప.
ఏం కూర కోస్తున్నావమ్మా?
దెబ్బసేమ కూర కోసే.
దబ్బసేమ కూర. ఇప్పుడు ఇది కూర వండుతున్నావా? పువ్వులు పూసినాయి కదా అయ్యి, ఇవి బాగా వాసన రావా?
కంపుంతు అవి వాసనే
శుభ్రం వాసన వస్తాయా?
తినాలేం కూర.
అయ్యో చామకూర, దబ్బ చామకూర అంట. పువ్వు వచ్చింది, పువ్వులు కూడా వస్తాయన్నమాట ఇవి.
పువ్వులు వస్తుంది.
పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే పెయింటింగ్ చక్కగా వేసుకున్నారు. లోపల కూడా చూడండి ఎంత భలే ఉంది, విశాలంగా ఉంది ఇల్లు అయితే, చాలా బాగుంది. కటకట్టలు కూడా చాలా బాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇదిగోండి వర్షం చినుకులు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా. ఈ ఎదురు ఎదురా అమ్మ ఇది చీపురా?
చీపురు చీపురు ఉంది కాదు పెద్ద పంట.
ఆహా చీపురా.
కప్పదం కప్పదం పాలు
పాదులు పాదులు కప్పదుంపలా ఉంటాయా ఇప్పుడు?
ఇప్పుడు ఉండ కన్నుగలు సాగుతున్నావు చిన్నాలు.
ఆహా మరి ఏ టైంలో ఉంటాయి ఈ దుంపలు?
అది కూడా వర్షాకాలం ఎండాకే
ఈ తెల్ల దుంపలే కదా.
ఇలాంటివే చూడుతూ కదా బొడ్లు అవి.
ఎండాకాలం ఊరుతాయా? ఆహా, ఈ పాదంతా
ఇప్పుడు కన్నుకి వెళ్ళిపోతున్నా పుసినాలు.
అంటే ఎండాకాలం అన్నమాట.
అప్పుడు కూరుతూ
పాదు చచ్చిపోయిన తర్వాత కదా.
ఇప్పటికే
నార నారలు ఉండదా అది?
ఉండ పొరమురా గుమ్మాడి రేఖలాగా ఉండదు.
మీ పేరు?
పిల్లలమ్మాయి అమ్మ
అమ్మాయమ్మా. తొందరగా కలిగిపోతుంది కదమ్మా, చిన్నగా ఉడకబెడుతున్నారా?
నరుడు కబుతామంటే
తొందర తొందరగా అయిపోద్దమ్మా కదమ్మా ఇది.
దొరుకుతుందిలే.
ఇంకేం
కమ్ములు, చేమకూర, గుమ్మారొడ్డ
ఈ వర్షాకాలం. మరి ఎండాకాలం అలాంటివి ఉండవు కదా ఆకులు.
అలాంటివి దుంపలు తాగుతాం ఇంకా దుంపల కాల మొత్తం
ఏ కాలంలో ఇంకా అదే కదా.
ఏ కాలంలో గుమిలేం ముందు చేపలు పడితే ఎక్కితే చేపలు వేస్తూ
అదేంటమ్మా అది? గుమిలే. ఎలా వెళ్తాయమ్మా చేపలు అసలు దాంట్లోకి?
ఇలా వేస్తారు కదా కోటారు మరి అలా పెట్టితే తూరుతూ చేప
అలా పెడతారా? ఇంకా లోపలికి వెళ్ళడం కానీ బయటికి రావము,
లోపల దూరుతూ రావు కెట్టు
మనకి వెనక్కి రావు ఇంకా.
వెనక్కి రావుక
<laughs> బాగుంది బాగుంది. పట్టారా?
ముచ్చ కట్టి మరి తప్పుకుంటూ
ఆ ముచ్చ ఇప్పేస్తారా?
ఇది కట్టు కదా ఇప్పుతురు
ఆ కట్టి ఇప్పేస్తారేమో.
ఇప్పి మరి వేస్తురులాగా మళ్ళా
ఎప్పుడు ఇంకా వర్షాకాలంలో ఎక్కువ వేస్తూ ఉంటారేమో కదా ఈ గుమ్ములలు.
వర్షాకాలానికి ఎక్కుతావు అన్నమాట చేపలు.
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తాయి ఈ చేపలు? నేను కాలువ నుంచి వస్తాయా?
కాలువ
ఎక్కడి నుంచి తెచ్చుకుంటారమ్మా నీళ్ళు?
అది బోరు
ఉడకనియ్యాలమ్మా ఇంకా ఇది? పటపట పట పట పేలుతున్నాయి కాయలు. చక్కగా పెద్దమ్మ వాళ్ళకి ఇంకా కావలసిన కూరగాయలన్నీ కూడా ఇలా పెరట్లోనే ఉంటాయి. ఇంకో పచ్చిమిర్చి కూడా చాలా ఫ్రెష్గా కోస్తుంది పెద్దమ్మ. అన్ని మీకు కావాల్సిన కూరగాయలన్నీ ఇక్కడే ఉంటాయి కదా పెద్దమ్మ.
చేను కడ వేసుకోవడము మరి
చేను గడ వేసుకుంటారా? ఇదే చేను ఇదే ఊరు అన్నట్టు మీకు.
అదేగా సరిపోతు
ఇన్ని మిరపకాయలా? ఇవన్నీ వేసేస్తే కారం ఉండదా? భలే ఉన్నాయి పెద్దమ్మ, చెట్ల నుంచి కోసారేమో, బాగుంది చక్కగా
మరి చేను చెట్టు లేకుంటే మరి ఎలాగ దొరుకుతూ మాకు కూరగాయలు.
కదా.
మరి
ఇలాగే పెంచుకోవడం చాలా మంచిది తెలుసా పెద్దమ్మ. మేము
చూస్తూనే కొందరు ఊరికాడ ఏది లేకుంటే ముక్క లేదు ఏది లే
మీరు నయ్య మంచి తిండి తింటున్నారు. అబ్బా ఆకాశం మీద తూనీగలు చూడండి ఎంత బాగా ఎగురుతున్నాయో. ఈ ఏజెన్సీ ప్రాంతం అంటేనే చాలా దూరం దూరంగా ఎవరి చేలో వాళ్ళు ఇల్లులు కట్టుకుంటూ ఉంటారు అనమాట. తోటకూర వస్తుంది పెద్దమ్మ చక్కగా గల్లు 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 గల్లున. కాఫీ గింజలు కూడా పక్కనే ఉన్నాయి. మీరు సొంతంగా దంచుకుంటారమ్మా కాఫీ?
అమ్ముతాము, మాకు తెలియదు అంటే రాకు
ఇంకా మీరు పండిస్తారు కానీ మీరు తాగరనమాట. బాగుంది.
అంటే చౌకల్లాక అమ్ముతాం.
గుత్తులు గుత్తులుగా కాసినాయి చక్కగా. తోట ఉందమ్మా మీకు?
కాపుతుంటాయి ఆ డొంక దికన్నా అటు
ఆహా, వేసారా?
వేసింటిమే పచ్చి
బాగుందమ్మా మీ వంటపాక, చాలా నచ్చింది నాకు. చక్కగా ఓపెన్గా ఉంది. ఇస్తరాకులు ఇస్తరాకులు కూడా కుడతారమ్మా మీరు?
కుట్టుతాం కానీ కొండలాకు లాకు లాకి
ఈ మామూలుగా తెచ్చుకున్నారా?
అంతే వాడుకోలేక అన్నట్టు.
ఇంక ఈ కత్తితోనే, కత్తిపీట ఉండదా పెద్దమ్మా?
నాకు లేదు అందులో అత్త తింటారు వాటిలే.
ఎంత ఇంకా ఇంక ఈ కత్తితోనే కోసేస్తారా? భలే ఉంది చిన్నగా కత్తి. ఇది సాములు కొర్రలు కూడా ఈ కత్తిలేనా పెద్దమ్మ కోసేది?
కోత్తం వీటితోటి
వీటితోనేనా? చాలా చిన్నగా ఉంది కానీ చాలా పవర్ఫుల్గా ఉంది, చాలా వాడిగా ఉంది ఇది. చెయ్యి మండుతుందేమో కదా.
కడిగితే
పచ్చిమిర్చి ఘాటు మాత్రం భలే వస్తుంది వాసన.
మరి ఏడు వేసిన చెట్టు అది
బాగుంది. ఇంకా కారం వేయవామా ఇందులో కూరలో?
అయ్యారు అరకారం
ఇంక ఇయే పచ్చిమిర్చి. బా, ఇవి ఇవేం చెట్లు పెద్దమ్మ ఇంత పెద్ద ఆకులు ఉన్నాయి?
చేంద దుంపలు
చేంద దుంపలా? ఇవెందుకు?
కాయాలు కాస్తే తింటున్నవి వండుకొని ఉడకబెట్టుకొని
ఆహా ఆహా, ఇక పొట్టు కాకరలు కూడా ఉన్నాయి ఇక్కడ కదా. పొట్టు కాకర మహా చేదు ఉంటుంది ఇది, ఇది చాలా చేదు ఉంటుంది కదా ఈ కాకరకాయ.
చేందే మరవి
ఇదా ఈ దుంపలేనా?
అవే తీయగంట కాసి చూస్తున్నావా?
అవునవునవును, ఇవి దుంపలే కదా. కాయలా?
కాయాలు దుంప కింద నంతు మొదట
ఐదు అది కూడా తింటారా? ఆ దుంప తింటారు, ఈ కాయలు కూడా తింటారా?
తింటారు.
ఈ కాయలు కూడా దుంపల్లాగే ఉన్నాయి. ఆకు కుడుతున్నావు పెద్దమ్మ? విస్తరాకు.
పెద్ద ఆకులు కదా.
పెద్దలే. నీకు కత్తేలాగా ఎడుకోవడానికి నన్ను కూర దొరకడం ఉన్న బొంగర
అది కాదు, చిన్న చిన్న ఒక పెద్ద
మరే నీకు దొరుకుతా యాడుకోటి
కాదు,
చిన్న కత్తి మీరు ఎట్టిరు.
పెద్దది.
అమ్మ అయితే క్షణాల్లో ఒక ఆకు తయారు చేసేస్తుంది. ఇదిగోండి ఆకు. ఏ ఏం పుల్లలా ఇది? ఎదురు పుల్ల.
వెదిరి బద్ద
ఎదురు బద్ద తీసేసి ఇంకా అలాగా ఆకులు కుడతారేమో. నేను ఇంకా చీపురు పుల్లలతో కుడతారేమో అనుకుంటున్నాను నేను.
లేదు, వెదిరి బద్ద కొట్టు కుట్టుతాం.
సన్నగా తీయాలేమో. ఇప్పుడు మళ్ళీ దాన్ని రెండు చేయాలా? తీసిందే సన్నగా తీసింది పెద్దమ్మ, కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని రెండులాగా చేస్తుంది సన్నగా. ఇప్పుడు దీంతో పెద్దమ్మ ఇలా కుట్టింది ఆకు.
ఈ నెల కుదరకుంటానా
అంటే చల్లగా అయిపోయింది కదా కదా వాతావరణం, అందుకుమా ఇరుగుతలేదు. ఇందాక పెద్దమ్మ ఒక రకం ఆకు కుట్టింది, ఇప్పుడు ఇంకొక రకమైన ఆకు తయారు చేస్తుంది. అలా చుట్టూరు అలాగే వేసుకుంటూ అతుక్కోవాలి.
మరి వీటికి పాట అన్నయ్యే, వీటికి పాట అన్నయ్యే కుట్టడానికి. ఈ నెల తొట్టులు అనుకో
వేడి చేస్తే కొంచెం ఇరుగుతాయి తొందరగా కదా. ఇంకో చాలా ఈజీగా ఇరుగుతున్నాయి ఇందాకటి మీద. ఇక పెళ్ళిళ్ళకి పండగలకి అలాంటివి ఇంక ఇవి ఈ ఇస్తర్లు వాడతాం కదమ్మా.
కట్టు కుట్టుతాం మేము
ఆహా,
పండుగలకి.
బయట వాళ్ళు ఎవరన్నా, అదే బయట వాళ్ళు ఎవరన్నా అడుగుతారా?
అడుగుతున్నారు, సౌకాళ్ళు అడుగుతున్నారు, కుట్టుకోలే.
దొప్పకలా కుడుతుంది ఇప్పుడు పెద్దమ్మ.
ఒక అద్భుతమైన దుప్ప గిన్నె తయారైపోయింది ఈసారి. భలే ఉంది, భలే ఉంది. రెండు రకాల ఆకులు తయారు చేసాం ఇప్పుడు మనం. ఉడికిందో లేదో కదా పెద్దమ్మ?
మిరకాయలతో ఉడుకుతూ
ఉడికిపోయిందా? ఉడికిందా పెద్దమ్మ?
లేదు కానీ ఉడకడం
ఇంకా ఉడకలా?
మురహాలు ఎత్తే ఉడుకుతూ.
మనం కోసిన పచ్చిమిర్చిని ఉల్లిపాయలు వేస్తుంది పెద్దమ్మ అయితే. ఇంకా మళ్ళీ కాసేపు ఉడికించాలం కదా పెద్దమ్మ?
అది గోంగూర కూడా వేయాలి. గోంగూర
గోంగూర? ఆహా, పులుపు కోసమా?
నువ్వు ఉంటుందేమో.
నువ్వు ఉంటుందనా?
ఫోటోలు మోసి అందు పెట్టుతురా చెప్తున్నారా?
సరిపోద్ది ఇది, సరిపోద్దా పెద్దమ్మ? ఇంకా ఏరాలా?
సరే పులుసాతు తక్కువ పులుసాతు.
పెద్దమ్మ ఇది ఇదేం మొక్క పెద్దమ్మ ఇది?
అది మందు చెట్టు పందిల గర్దే.
పాంతాల గరిడ, పాతాల గరిడ. ఆహా, మందులు మందులకు ఉపయోగపడుతుందా?
మందు కడుపు నొప్పికి పనికి వత్తు.
కడుపు నొప్పికి దీన్ని ఏం చేస్తారు? దీని ఆకులు రసమా?
ఆకు కాదు వేరు.
వేరు రసం నములుతారా? ఇంక వర్షాకాలం అంతా ఆకుకూరలు తింటారు కదా పెద్దమ్మ ఎక్కువ.
ఆకుకూరలు ఇక ఎండాకాలం దొరకావు కూరలు పచ్చ కూరలు.
అయితే ఆ వర్షాకాలం అంతా ఒక్క రకమైన తిండి తింటారు.
గుమ్మడి కూరలు పప్పులు కందితే కత్తే
ఇంకా కారం వేయవా పెద్దమ్మ?
ఇందేలా కారా ముర్రకాలు ఎత్తి మేము.
చీగాయ చెట్టు ముల్లుగూర ముల్లుగూర చీగాయ చెట్టు.
ఏం కూర పెద్దమ్మ ఇది? సీకాయలు. సీకాయలు కాస్తాయవా?
ఇది పచ్చడి పరుగు ముల్లుగూర తిండికి అయితే పెట్టుకుని
మరి నరికేశారు. ఆహా, అంటే కూర వండుకుంటారా దీనికి కూడా?
పులుసుకు పచ్చడి చేస్తారు.
పచ్చడి చేస్తారా? ఆహా, ముళ్ళు కూర, ఇదేంటి సీకాకాయ కూర పచ్చడి చేసుకుంటారా?
పచ్చడి చేస్తాం.
ఆహా, ఇంక ఇది ఓన్లీ దానికోసమే ఉంచారా?
తిండి తిండికే మరి.
కాదు మరి సీకాకాయలు కో కాస్తే మరి రేటు మంచి.
పెద్ద చుట్లైనా కాత్తు మాకులనా
ఆహా, అవి అమ్ముకుంటే ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి కదా.
వస్తు మరి కాయండి గొడ్లు తింటూ ఎండాకాలం రాలితే
ఇటు గుడ్లు తినేస్తాయా సీకాయల్ని? చేదుంటాయేమో.
తిండి గొడ్లు.
ఆహా, ఏమేమి వేసారమ్మా దొడ్డులో?
జొన్నలు ఇవి అలసందాలు తీగే ఇవి ఇవి అది మరి కాయలు కాస్తుంటే పొడుగులు
ఇయ్యా, ఇవి కూరకేనా? ఆహా, ఇంకా అవి కూరగాయలు మీకు.
కూరకి మనకి
అసలు సంతలో ఏం కొనుక్కుంటారమ్మా మీరు?
ఉల్లిపాయలు, ఉరకాలు, కారము, ఉప్పు,
నూనె, ఇంకా మిగతా అవన్నీ మీ దొడ్లోయే.
నూనె ఇంకాను కదా తయారయ్యాడా తిండిగానే.
పెద్దమ్మళ్ళ పెరటిలో లేని మొక్క అంటూ లేదు, చాలా మొక్కలు ఉన్నాయి కదా. అది జామ చెట్టు, నిమ్మ చెట్లు, మామిడి చెట్లు, వెదురు చెట్లు, జొన్న చెట్లు, ఏవేవో పాదులు, పూల మొక్కలు అన్నట్టు చాలా ఉన్నాయి. చాలా బాగుంది కదా ఆహ్లాదకరంగా. ఈ పెద్దమ్మ వాళ్ళ ఇల్లు చుట్టూ అయితే ఇలా ఉంది వాతావరణం అంతా కూడా. మీకు నచ్చితే మాత్రం ఈ వాతావరణానికి అలాగే నేను తీసిన నేను పెట్టిన ఈ కష్టానికి మీరు తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇది పెద్దమ్మ వాళ్ళ ఇల్లు అయితే, ఈ సరౌండింగ్స్ అయితే చాలా చాలా నచ్చింది నాకైతే. ఇలాంటి ప్లేస్లోనే ఉండాలనిపిస్తుంది నాకు. నేను ఎక్కువగా ప్రకృతిని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను. నాకు తగ్గట్టు దొరికింది ఇల్లు అయితే భలే ఉందిలే. జా ఇంకా ఈ జాప్ర తోట ఎవరిది పెద్దమ్మ ఇది కనబడుతుంది? అది మీదేనా?
మైదే
ఏమేమి వేశారు జాప్రానే?
జేబాన్ జేబరే వెత్తి మన దేదిలే
జొన్న దొడ్డి మధ్యలో ఈ అనసపనస మొక్కలు అయితే వేసుకున్నారు. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి మనకి ఇవన్నీ కాయలతో లేవు, లేకపోతే మంచి ఇంకా మారేడుమిల్లి అంటేనే ఈ అనసపనసలకి బాగా ఫేమస్ కదా పెద్దమ్మ. కాకపోతే కాయలు లేవు.
కాయలు ఇప్పుడు ఉండవు కదా.
ఇదేమో జాప్రా, మంచి పూతతో ఉంది ప్రజెంట్. ఇంకా అన్ని మొక్కలు పూత రాలేదు. చుట్టూరా జాప్రా తోట వెనకాలేమో పెద్ద అడవి. నీటి బిందువులు చూడండి ఎంత ఎంత బాగున్నాయి. ఇవన్నీ ఒక దగ్గరికి చేస్తే భలే భలే భలే. అయ్యో పడిపోయింది.
చిన్నప్పుడు దీంతో బాగా ఆడుకునేవాళ్ళు మేమైతే. ఇదేంటి పెద్దమ్మ ఇది పసుపా?
ఓ పసుపు అది.
చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో, చాలా రకాల మొక్కలు ఉన్నాయి. లేని మొక్కలంటూ ఏమీ లేవు, అన్ని రకాల మొక్కలు వేసేసుకుంది పెద్దమ్మ అయితే చక్కగా. చూడండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే చాలా ఎక్కువ కాయలు ఉన్నాయి. ఇవి ఏం కాయలు? ఏం కాయలు పెద్దమ్మ ఇవే?
అంతే గదలి మంతురు దానికే.
గజనిమ్మ. ఆహా, గజనిమ్మ కాయలంట. చాలా పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఆకుల కంటే కాయలే ఎక్కువ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. నిజంగా నల్లగా ఉన్నాయి మొత్తం కాయలన్నీ కూడా థిక్ గ్రీన్లో. ఇంక ఈ పరుగు రాలేదు కదా పెద్దమ్మ, చాలా పింజులే.
ఇంకా వాన ఊరు పోతానా, వర్షానికి ఊరు పోతానా అవి.
ఆహా, వర్షానికి పడిపోతున్నాయా? కానీ అంత దగ్గరికి చూపించినా కానీ ఇవి గజనిమ్మకాయలంట. ఈ అడవిలో ఇంకా బొబ్బాస్ కాయలు కూడా ఉన్నాయి. ఈ బొబ్బాస్ కాయల చెట్టు కూడా వేసేసింది పెద్దమ్మ. మీ ఇంట్లో లేని చెట్టు అంటూ ఏమీ లేదు, ఏ టు జెడ్ ఉన్నాయి పెద్దమ్మ, అన్ని మొక్కలు ఉన్నాయి. ఇదిగో పనస మొక్క, పెద్ద చెట్టు అయితే కనబడలేదు, మొక్క అయితే మాత్రం కనిపించింది పనస మొక్క. ఇంక అన్నీ సూపర్. ఇదిగో పూల మొక్కలు, కలర్ఫుల్గా ఉండే పూల మొక్కలు కూడా. ఇంకా దీన్ని మాత్రం ఎందుకు వదిలేయాలి మనం. అబ్బా ఎంత అందంగా ఉంది, వర్షం చినుకులతో చక్కగా తడిసి పువ్వు అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఏంటి పెద్దమ్మది?
శ్రీలంగర్రా
ఏం కర్రా?
శ్రీలంగర్రా అంతం దీనికి
చిలగర్రా. ఆహా
కూరలాగి లాగా తుమ్మిలాగా
ఆహా, మెత్తగా అయిపోయింది చక్కగా. ఉడికిపోయిందా పెద్దమ్మ? మళ్ళీ అక్కడ పెట్టేస్తున్నావా గుత్తి? దాన్ని ఏమంటారు? చిలకర్ర.
శ్రీలంగర్ర కట్టుకోవడం పాట మన
పప్పు గుత్తి లాగా. దాలియా పువ్వులు ఎక్కడి నుంచి తెచ్చారు పెద్దమ్మ? దుంపలే కదా. మంచి పొగలు వచ్చేస్తుంది కూర మాత్రం, పచ్చిమిర్చి వాసన వస్తుంది చక్కగా.
ఇప్పుడే cooking మరి
బుడుమ రైసా?
డోర్ కట్టువే
ఊరకటియా? పచ్చటి విస్తరాకులో చక్కగా పచ్చని కూర. ఎలా ఉంది పెద్దమ్మ? ఉప్పు వర్ర అన్నీ సరిపోయినాయా?
సరిపోయి
ఈ పెయింటింగ్లు ఎవరు వేశారు పెద్దమ్మ? గోడలకి భలే ఉన్నాయి డిజైన్స్.
సొంత కొట్టు బొట్లు కసిబా చిన్న బిడ్డ మంగ రాసి
ఆహా,
మై మన్మలే.
మీ మనవలే వేసారా? బాగుంది బాగుంది. గాజులు భలే ఉన్నాయి, ఎవరు కొన్నారే?
అక్క.
అక్క కొనిందా? బాగుందా నానమ్మ వండిన కూర? భలే భలే తిరుగుతున్నారా.
మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో? నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నాకు పచ్చని వాతావరణం అంటే చాలా చాలా ఇష్టం. అడవిని ఆనుకొని ఓ అందమైన ఇల్లు, ఆ ఇంటి చుట్టూరా మంచి పెరటి, ఆ పెరటిలో మనం పెంచుకున్న మంచి మొక్కలు, అవి ఇచ్చే ఆహారాన్ని తింటూ ఉంటే ఆహా ఎంత అందంగా ఉంటుంది కదా నిజంగా ఊహించుకుంటుంటేనే. నాకైతే అందుకే చాలా బాగా నచ్చేసింది. మీకు కనుక ఇలాగే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.